కేవలము ప్రభువు మనకిచ్చిన ఆజ్ఞ వలన మాత్రమే. ప్రభు అంటారు కదా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఆదిమ అపోస్తుల నుండి ఇప్పటి వరకు ఈ ఆజ్ఞ జీవము గలదై అనేక మందికి జీవమిస్తూ అనేక రీతులుగా దేవుని వాక్యాన్ని ఆయా చోట్లకు, ఆయా జనాంగమునకు, ఆయా ప్రదేశాలకు తీసుకుని వెళ్తుంది. దీనికి అంతటికీ కారణం ఏమిటంటే, ఎక్కడైతే దేవుని మీద ప్రేమ కలిగిన మనుషులు ఉంటారో ఆ ప్రేమ కలిగిన వారు దేవుని యొక్క ఆ గొప్ప పనిని చేయగలుగుతారు. ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటంటే, మనమందరము దేవుని ప్రేమ కలిగి ఆయన పని చేస్తే దేవుడే మనకు సహాయకుడు. మొదటగా చూస్తే దేవుణ్ణి మనము విస్తారముగా ప్రేమిస్తే ఆయన మన పాపములను క్షమిస్తాడు. చూడండి, స్క్రిప్చర్స్ లో చూసినప్పుడు లూకా శుభవార్త 7వ అధ్యాయము 47వ వచనములో ఆ సందర్భం అంతా ఇక్కడ చెప్పుకోలేము, కానీ ఆ వచనమును మనము చూద్దామండి. లూకా శుభవార్త 7వ అధ్యాయము 47వ వచనం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడునని మీతో చెప్పుచున్నాను. అక్కడ సందర్భం అంతా పరిశుద్ధ గ్రంథము చదువుతున్న మనము ఎరిగిన వారమే. దీని యొక్క సారాంశం ఏమిటంటే, ఎవరైతే దేవుణ్ణి విస్తారముగా ప్రేమిస్తారో ఆ విస్తారముగా ప్రేమించిన వారి యొక్క విస్తారమైన పాపములు క్షమిస్తాడు. నేను ఇప్పుడు క్షమించబడిపోయానండి, నాలో ఇంకా పాపాలు లేవు. లేదు, రక్షణ అనేది నిరంతరము కొనసాగుతూ ఉండేది. శుద్ధీకరణ అనేది నిరంతరము కొనసాగుతూ ఉండేది. మనం మాట ద్వారా, చూపు ద్వారా, నడవడిక ద్వారా, ఏదో ఒక దాని ద్వారా మనము పాపములని చేస్తూనే ఉంటుంటాము. మేము పునీతులము అనుకుంటే వాక్యం ఏమంటుందంటే అది శుద్ధ తప్పు. నీకు క్షమించే దేవుని దగ్గరికి నువ్వు వస్తే నువ్వు విస్తారంగా క్షమించబడతావు. రెండవది ఏమిటంటే, ఆయన్ని విస్తారముగా ప్రేమిస్తే మనం ఆయన వారమైపోతామట.
ఎప్పుడైతే క్షమించబడ్డావో, ఎప్పుడైతే ఆయనకు అంగీకారంగా మారిపోయావో, మారిపోయిన మనల్ని దేవుడు వదిలిపెడతాడా? మన పిల్లలు తప్పు చేశారనుకోండి, ఒకటి కొడతాం, అయినా వారిని వదిలిపెట్టాం, మరలా దగ్గరికి తీసుకుంటాం. మన దేవుడు అంతే, మన పాపములను బట్టి, మన దోషములను బట్టి ఆయన వదిలివేయడు.
రన్నింగ్ అవుతుందా? రన్నింగ్ అవుతుందా లేదా?
కానీ ఆయన మనల్ని ఏం చేస్తాడట? తన వారుగా స్వీకరిస్తాడు. ఆ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 3వ వచనములో మనం చూస్తే, ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన, దేవునికి ఎరుకైన వాడంటే ఏంటి? ఎరుకైన వాడు అంటే తెలిసిన వాడు. మన యొక్క నేచర్ అంతా ఆయనకు తెలుసు, మనం ఎలాంటి వారమో తెలుసు. మనము అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడే మనల్ని ప్రేమించి మనల్ని ఆయన వారిగా చేసుకుంటూ ఉన్నాడు. Mister Gideons and sister Sakiralis, మనమందరము కూడా ఇప్పుడు ఎవరమాట? దేవుని వారు. ఇక మూడవదిగా చూస్తే ఆయన మనల్ని నిత్యము ప్రేమిస్తాడని. ఎప్పుడు ఒక్కసారి ప్రేమించి ఒకసారి వదిలిపెట్టేవాడు కాదు. ఒక సహోదరుడు అన్నాడు, సహోదరుడా సహోదరుడా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ నాకు ఒక వీక్నెస్ ఉంది అన్నాడు. ఏంటి వీక్నెస్ అంటే మీరు చెప్తూ ఉంటుంటారు కదా, దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడు మన వెంట ఉంటాడు, మన వెంట తన దూతను పంపుతాడు అని చెప్పినప్పుడు నాకు ఆ వీక్నెస్ ఏంటంటే సినిమాలకు వెళ్ళే వీక్నెస్. మరి అప్పుడు దేవుడు సినిమా హాల్లో కూడా వస్తాడా? సినిమా హాల్లోకి వస్తాడా? ఈ ప్రశ్న విచిత్రం. నువ్వు పాపపు చోటుకి వెళ్ళావు, దేవుడు పాపపు చోటుకి రాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. అదే విషయం యోహాను సువార్తలో చెప్తున్నాడు. యోహాను భక్తుడు 16వ అధ్యాయము 27వ వచనంలో అంటున్నాడు కదా, ఏమని చెప్తున్నాడంటే అక్కడ, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు. ఎవరు ప్రేమించున్నారని? దేవుడే మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ఎవరు అంటే మన ప్రేమ చాలదు ఆయన మీద పెట్టడానికి. ఆయన ప్రేమించకపోతే మనం ఇలా ఉండేవారు కూడా కాదు. కాబట్టి దేవుడే మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎవరు దేవుణ్ణి ప్రేమిస్తారో ఆ ప్రేమించేవారు ఏం చేయబడతారట? నెక్స్ట్ కాపాడబడతారట. నాలుగవది ఏం చేయబడతారండి? కాపాడబడతారు. మనము అనేక చోట్లకి వెళ్తున్నాం, ఏంటి? స్క్రిప్చర్స్ పంచడానికి, దేవుని వాక్యమును తెలియని వారికి తెలియపరచడానికి. స్క్రిప్చర్స్ పంచుతున్నప్పుడు లోకములో ఉన్న అనేకమైన మొక్కలు మన మీద, మన యొక్క పరిచర్య మీద, దేవుని కార్యాల మీద బాగా ఉంటున్నాయా? లేనే లేదు. వారు తిరుగుబాటు స్వభావం కలిగిన వారై ఉండి మనల్ని ఏదోలాగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలా చూస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? మనకి కాపాడుతున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడండి? కాపాడుతున్నాడు. మీకు నోబుల్ గారు తెలుసు చాలా మందికి. ఆయనతో నేను కొన్ని మీటింగ్లు పెట్టించాను. పెట్టించిన తర్వాత ఆయన ఒక చోట తెలంగాణలో స్క్రిప్చర్స్ పంచడానికి వెళ్ళారు, సువార్త చేయడానికి వెళ్ళారు. అక్కడ ఒక రకమైన మూక ఉంది. ఆ మూకలు మీకు తెలుసు, అక్కడ ఎక్కువగా ఉంటారు వారు. ఆయన్ని గాలిలో ఎలా పల్టీలు కొడుతూ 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 తిరిగి గుండెల మీద తన్నాడట. గుండెల మీద తంతే ఆయన కింద పడిపోయి ఒకరోజు కోమలో పోయాడు. ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు ఆయన్ని కాపాడుకున్నాడు. చూడండి, అక్కడ కీర్తన 145వ కీర్తన, 145వ కీర్తన 20వ వచనం ఏం చెప్తుందో ఒకసారి చూద్దామండి. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. ప్రియమైన గిడియన్స్, ప్రియమైన అజలరీస్, మనం అనుకుంటున్నాము మనకు తోడెవరున్నారు అని. వాక్యం ఏమంటుంది? తన్ను ప్రేమించి తన యొక్క వాక్యమును ప్రకటిస్తున్న గిడియన్స్, తన యొక్క స్క్రిప్చర్స్ పంచుతున్న ఆజలరీస్, అనేక రీతిలుగా పరిచర్య చేస్తున్న మనకి వాక్యం ఏమంటుందంటే, కాపాడుతాను నేను మిమ్మల్ని, ఎక్కడికి వెళ్ళినా ఏ చోటుకి వెళ్ళినా నేను మిమ్మల్ని కాపాడుతాను. దేవుడిస్తున్న వాగ్దానం చాలా గొప్పదని. ఇక మనం చూస్తే, ఇక ఆఖరుగా చూస్తే మనము అనేక పరిస్థితుల నుండి తప్పించబడుతున్నామని. ప్రభుత్వం భయపెడుతుంది, మనుషులు భయపడుతున్నారు, పరిస్థితులు భయపెడుతున్నాయి, అనేక వ్యవస్థలు భయపెడుతూ ఉన్నాయి. భయపెడుతున్నా దేవుడు మనకి ఎంత ధైర్యాన్ని ఇచ్చాడంటే, నేను నా దేవుని ప్రేమిస్తున్నాను కాబట్టి నా దేవుడు ప్రేమించే నా దేవుడి కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి. ఇప్పుడు సిస్టర్ సుగంధి మేడం గారు చెప్పిన కొన్ని ఆ విషయాలు చూస్తుంటే ఆవిడ ఎంత చాకచక్యంగా, ఎంత నేర్పుగా ఆయా ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేస్తుందో నాకు ఇదేంటి ఈవిడ ఎలాగ వాళ్ళని కన్విన్స్ చేస్తుంది, ఆ ఫండ్ని ఎలా కలెక్ట్ చేస్తుంది, ఈమె మాటలు వారికి ఎలా చేరగలుగుతున్నారు, ఒక అద్భుతం కదా. కొంతమంది చేస్తున్న ఆ దేవుని కోసం చేస్తున్న పనులు మనకు ఒక అద్భుతంగా కనిపించవచ్చు. కానీ దేవుడు అంటాడు, అనేకమైన చోట్ల నిన్ను నేను నా పాత్రగా వాడుకుంటాను. ఇక్కడ చూస్తే అనేకమైన పరిస్థితుల నుండి నేను నిన్ను తప్పిస్తాను. కీర్తనకారుడు ఏదో కష్టంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, శ్రమలో ఉన్నాడు, దేవుడి వైపు చూస్తున్నాడు. దేవుడు వదిలిపెడతాడా?
నిన్ను నన్ను ఎవరిని వదిలిపెట్టడు. కాబట్టి ఈ కీర్తనకారుడు అంటున్నాడు, 91వ కీర్తన 14వ వచనము ఆఖరి వచనంగా చదువుకుని మనం ముగిద్దామండి. 91వ కీర్తన 14. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను. ఇక్కడ రెండు విషయాలు మనము గమనించాలి. ఈ కీర్తనకారుడు రాస్తున్నది ఏమిటంటే, దేవుడు ఆ కీర్తన రాసిన ఆ వ్యక్తితో మాట్లాడుతున్న మాటలుగా కనపడుతున్నాయి. ఎవరు? అతడు తను దేవుని ప్రేమిస్తున్నాడట. మనమందరం ముందుగా ఎవరిని ప్రేమించాలి? దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించకపోతే ఇక్కడ రాము మనం. దేవుని ప్రేమించకపోతే ఎక్కడ కూర్చుంటాము? టీవీ ముందో, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర, కొలీగ్స్ దగ్గర, ఏదో ఒక సొల్లు కొట్టే చోటులోనే కూర్చుంటాం మనం. దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి మనం ఎక్కడికి వచ్చాం? అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను తప్పిస్తాను, నువ్వే పని చేస్తున్నా నిన్ను తప్పిస్తాను. ఎందుకంటే ఆ కింద వచనం చూడండి, అతడు నా నామము నెరిగిన వాడు. ఏ నామము? మెస్సియా, క్రీస్తు అనే నామము నెరిగిన వాడు గనుక, ఆ క్రీస్తును ప్రకటిస్తున్నాడు గనుక, క్రీస్తును ప్రకటించడానికి బైబిల్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు కనుక, అనేక మందికి దేవుని యొక్క ప్రేమను ప్రకటిస్తున్నాడు కనుక నేను అతనిని ఘనపరుస్తాను అని చెప్పి దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైన గిడియన్స్ అండ్ ఆక్సిలరీస్, మనము దేవుని ప్రేమిస్తే దేవుడు మనల్ని విస్తారముగా ప్రేమిస్తాడు. అంతేకాదు, ఆయన మనల్ని కాపాడుతాడు. ఆయన మనల్ని అనేక పరిస్థితుల నుండి తప్పిస్తాడు. మన కాకినాడ క్యాంప్ గిడియన్స్కి అద్భుతమైన ఫండ్ రైజింగ్లో కానీ, అనేక కార్యక్రమాలు నడిపించడంలో కానీ, మన పెట్టిన పోస్టును బట్టి నేను చూస్తే మన కాకినాడ క్యాంపు చాలా మంచి స్థాయిలోకి తీసుకురాబడింది. దానికి అంతటికే కారణం ఏమిటంటే మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము కాబట్టి ఆయన మన క్యాంపునే ఘనపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.